నమస్తే, welcome to Popcorn TV. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, హీరో హీరోయిన్లకి భారీ రెమ్యూనరేషన్ అవసరమా? ఎందుకంటే ఇప్పుడు ఒక రెమ్యూనరేషన్ వల్ల NBK 111లో నయనతారను తప్పించారని ఒక వార్త ఉంది. సో ఇలాంటివి రెమ్యూనరేషన్లు అవసరం అంటారా? గతంలో ఎలా ఉండేది?
అంటే ఇచ్చేవాళ్ళు ఉన్నప్పుడు తీసుకునే వాళ్ళకి నొప్పి ఉంది. ఇప్పుడు డబ్బులు ఇస్తానంటే ఎవరు వద్దంటారండి? డబ్బు ఎవరికి చేదు? ఎవరికైనా డబ్బులు కావాల్సిందే కదా, డబ్బు లేకపోతే లేదు. వాళ్ళు తీసుకుంటున్నారు అంటే ఇచ్చేవాళ్ళు ఉన్నారనే కదా అనేది.
అంటే నిర్మాతలే అలవాటు చేశారంటారా?
మరి అంతే, 10 మంది నెంబర్ క్యూ కట్టారనుకోండి, ఎవరికి వాళ్ళు ఎవరు ఎక్కువ ఇస్తారంటే వాళ్ళకి ఇస్తానంటాడు ఆయన హీరో. సినిమా ప్రపంచాన్ని శాసిస్తుంది హీరోయిన్ అండి. ఎవరో రాజమౌళి లాంటి వాళ్ళు ఒకరు తప్పితే అక్కడ ఆయన సెలక్షను రాజమౌళి గారికి. ఇక్కడ మిగతా హీరోలకి ఏంటంటే వీళ్ళదే చాయిస్, ఏ డైరెక్టర్కి ఛాన్స్ ఇవ్వాలనేది కూడా ఇక్కడ ఉంటుంది. ఉదాహరణకు మీకు ఉదాహరణ అల్లు అర్జున్ తీసుకుందాం. విక్రమ్ శ్రీనివాస్ గారు అల్లు అర్జున్ సినిమా చేయాలనుకున్నారు, ఆ పట్టాలు ఎక్కేస్తుంది అనుకున్నారు కుమారస్వామి ప్రాజెక్టు. కానీ అల్లు అర్జున్ అట్లీ వైపు వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ హీరో చాయిస్ ఉందనుకోవాలా, డైరెక్టర్ చాయిస్ ఉందనుకోవాలా?
కానీ ఫస్ట్ సక్సెస్ ఇచ్చేది డైరెక్టర్సే కదా హీరోలకి.
డైరెక్టర్స్ ఇచ్చినా కానీ సెలక్షన్ అనేది హీరో చేసుకుంటాడు. ఆ కథ నచ్చలేదు అంటాడు అవసరమైతే, నాకు ఈ కథ నచ్చలేదు అంటే ఆయన మైండ్లో వేరే కూడా ఉండొచ్చు. అంతకుముందు ఫ్లాప్లు ఇచ్చారు, ఇది మనకు కరెక్ట్ కాదని ఉండొచ్చు, లెక్కలు మారతాయి. సో రజనీకాంత్ గారికి భాష లాంటి హిట్ ఇచ్చాడని సురేష్ కృష్ణ గారికి వరుసపెట్టి సినిమాలు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. మరి అదే పనిగా అట్లా చేయరాళ్ళు వాళ్ళు. అది నిజంగా వాళ్ళ హీరోల కోణంలో చూసుకుంటే అది కరెక్టే అనిపిస్తుంది.
ఓకే.
హీరో ఇప్పుడు తన సేఫ్ చూసుకుంటాడు, తన సేఫ్ జోన్ చూసుకోకపోతే అది కొలాప్స్ అయిపోతాడు. అది మనకు బాగా పరిచయం, మన బాగా ఫ్రెండ్ అయినా సరే ఎవరు మొహాటానికి పోతే ఇచ్చారనుకోండి, సపోజు చిరంజీవి గారిలో ఆ మొహమాటం ఉంటుంది కొద్దిగా, మనం ఒకసారి అవకాశం ఇద్దామని ఆయన కూడా దెబ్బతిన్న సందర్భాలు ఉన్నాయి, పేర్లు అనవసరం. కానీ ఇక మీరు అడిగింది రెమ్యునరేషన్ గురించి. ఇప్పుడు ఒక హీరోకి 200 కోట్లు 300 కోట్లు రెమ్యునరేషన్ అనే మాట ఎక్కువ వినిపిస్తుంది. అంత రెమ్యునరేషన్ అవసరమా అనేది వచ్చేసరికి అంతకుముందు సినిమా ఎంత వసూలు చేసిందని లెక్కల్లో చూసుకున్నప్పుడు మరి ఇచ్చేవాళ్ళు ఉన్నప్పుడు తీసుకుంటారు కదా. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ 200 కోట్లు తీసుకుంటున్నారు, అట్లీ సినిమాకని టాక్ ఉంది.
ఓ.
రజనీకాంత్ గారు ఆ మధ్యన 200 కోట్లు తీసుకున్నారు జైలరు సినిమా హిట్ అయిన తర్వాత అని చెప్పి టాక్ ఉంది. నిజంగా అంత అమౌంట్ తీసుకున్నారు లేదా, అది వైట్లో చూపిస్తారా బ్లాక్లో చూపిస్తారా అనే లెక్కలు మనకు తెలియదు. బన్నీ వాసు గారు సమాధానం చెప్పారు, ఒక హీరో 200 కోట్లు తీసుకుంటాడు, కానీ ఆ హీరో 3 ఏళ్ల పాటు ఒక సినిమా చేస్తున్నాడు, 4 ఏళ్ల పాటు ఒక సినిమా చేస్తున్నాడు,
ఓకే.
ఒక సంవత్సరానికి 50 కోట్లు తప్పే ఉంది అనే మాట బన్నీ వాసు లాంటి వాళ్ళు చెప్తున్నారు కదా.
అంటే ఒక 4 సంవత్సరాల ప్రాజెక్ట్ ఒప్పుకుంటే సంవత్సరానికి క్యాలిక్యులేట్ చేస్తున్నారు.
చేస్తారు. ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు, వారణాసి సినిమా చేస్తున్నారు, మరి తప్పేం? ప్రభాస్ గారు 100 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, 100 కోట్లు ఇంకెక్కువ ఉంది ఇప్పుడు ప్రభాస్కి.
ఓకే.
ఇప్పుడు మహేష్ బాబు గారు వారణాసి సినిమాకి ఆయన 200 కోట్లు తీసుకుని ఆశ్చర్యపడక్కర్లా. వాటాలు తీసుకుంటున్నారు కదా వీళ్ళు, నైజాం రైట్స్ తీసుకుంటారు ఒక్కోసారి. ఇప్పుడు చిరంజీవి గారు అనుకుందాం, ఆయన నైజాం ఏరియా నాకు కావాలంటారు, ఆయన బిజినెస్ చేసుకుంటారు. ఆ వచ్చే రెమ్యునరేషన్నే లెక్క కడతాం మనం, రూపాయలు మారుస్తాం, కన్వర్ట్ చేసుకుంటాం. ఏరియా రైట్స్ తీసుకుంటారు రెమ్యునరేషన్ కింద, దాన్ని కన్వర్ట్ చేసుకుంటే ఏమవుతుంది, ఆ ఫిగర్ వస్తుంది.
ఇట్లా మనకి లిక్విడ్ క్యాష్గా అన్ని కోట్లు ఎవరు ముందు అడ్వాన్స్ రూపంలో కొంత ఇస్తారు.
ఓకే.
ఇచ్చిన తర్వాత సినిమాలో రైట్స్ కింద ఏరే రైట్స్ కిందో లేకపోతే ఇట్లా రకరకాలుగా ఉంటుంది.
సార్, ఒక ప్రాజెక్ట్ సినిమా ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సినిమా చేసే ఛాన్స్ ఉంటుందా?
అంటే ఒకటి వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తారు. ఇదివరకు చేసేవాడు అట్లా. ఇప్పుడు బీదల పాటలు అనుకుంటే సినిమా నాగయ్య గారు, అప్పట్లో ఆయన సూపర్ స్టార్ నాగయ్య గారు, ఆయన 1,00,000 రూపాయలు తీసుకుంటే అది పెద్ద రికార్డుగా వార్తలకి ఎక్కుతుంది, ఇప్పటికీ రికార్డుగా ఉంటుంది. ఇప్పుడు అక్కినేని నాగేశ్వర గారు దసరా బుల్లెట్ చేసే టైంకి ఆయన తీసుకున్నది 25,000, కానీ వాణిశ్రీ గారికి ఇచ్చింది 50,000. అక్కడ నాగేశ్వరరావు గారి కన్నా వాణిశ్రీ గారికి ఎక్కువ ఉంది. ఇప్పుడు సూపర్ మ్యాన్ అనే సినిమా ఎన్టీఆర్ గారు మధుసూదన్ గారు డైరెక్షన్లో చేశారు, పెద్ద ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ గారు, దానికి 15 లక్షలు ఆయన రెమ్యునరేషన్.
అప్పట్లో.
ఇట్లా అప్పట్లో ఆ 15 లక్షలు అంటే అదే గొప్పగా ఉండేది.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే కోట్లలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు balakrishna గారు 40 కోట్లు తీసుకున్నారు, 45 కోట్లు తీసుకున్నారని అఖండ 2కి మాట ఉంది. మరి ఆయన 17 కోట్లు వెనక్కి ఇచ్చారంటేనే 45 కోట్లు తీసుకున్నారనేది వాస్తవం అవుతుందిగా.
అవును.
17 కోట్లు వెనక్కి ఇచ్చారని మాట వచ్చిందంటే ఎట్లా ఉంటుంది. కాబట్టి రెమ్యునరేషన్ తీసుకుంటారు, కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళు మెయింటెనెన్స్ కూడా ఉంటుందండి.
సో దానికి తగ్గట్టు వర్క్.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఉదాహరణకి ఒక హీరో అల్లు అర్జున్ తీసుకుందాం, అతనికి ఒక టీంను మెయింటైన్ చేయాలి. సోషల్ మీడియా టీమ్స్ ప్రతి హీరోకి ఉంటున్నాయి. దానికి పిఆర్ టీమ్స్ అని పెట్టుకుంటున్నారు. దాంట్లో నలుగురు ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు, 15 మంది ఉండొచ్చు. ఒక హీరో మీద దుష్ప్రచారం చేస్తే దాన్ని తిప్పి కొట్టడానికి కూడా పెట్టుకుంటున్నారు నెట్వర్క్.
ఓకే.
మరి వాళ్ళని మెయింటైన్ చేయాలిగా, వాళ్ళ శాలరీస్ జీతభత్యాలు ఎంత అవుతాయి, వాళ్ళ ఇల్లు, కార్లు, బంగ్లాలో ఇవన్నీ వాళ్ళ ఖర్చులు ఉంటాయి కదా. ఒక హీరో మెయింటైన్ చేయడం చాలా కష్టం. అట్లాగే హీరోయిన్ తీసుకుందాం. ఇప్పుడు నయనతార 11 కోట్లు అనే మాట వచ్చింది. నయనతారకి ఇచ్చే 11 కోట్లలో మళ్ళీ ఆవిడకి సంబంధించిన అకామిడేషన్ ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ ఉంటాయి. మరి ఆవిడ మెయింటెనెన్స్ కావాలిగా. ఇప్పుడు ఆడవాళ్ళకి మేకప్కి బోల్డ్ అవుతాయి, కార్లు మెయింటైన్ చేయాలి, ఒక మేనేజర్ మెయింటైన్ చేయాలి, అసిస్టెంట్లు ఉండాలి, వాళ్ళకందరికీ ఈవిడ డబ్బులు ఇచ్చుకోవాలి. అట్లా ఉంటాయి. ఇంకా స్టార్ ఇమేజ్ వచ్చిందనుకోండి, ఆవిడ కూడా పిఆర్ టీమ్స్ ఉంటాయి, ఆవిడ కూడా సోషల్ మీడియా పేజెస్ ఉంటాయి, అవి మెయింటైన్ చేసే వాళ్ళకి నెల జీతాలు ఇవ్వాలి. ఇవన్నీ ఖర్చులే కదా.
అంటే ఎంత చెట్టుకు అంత గాలంటారు.
ఎంత చెట్టుకి అంత గాలి. ఎందుకంటే ఎవరికి ఉండేది ఎవరి ఖర్చులు వాళ్ళకి ఉంటాయి. సోషల్ మీడియా టీమ్స్ అనేది వాళ్ళకి ఆ సోషల్ మీడియా లేకపోతే ఒక్కొక్క హీరోయిన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు, పోస్టులు పెడతారు. వాళ్ళు పెడతారా? అది వాళ్ళు పెట్టరు. ఆవిడ తరపున పనిచేసే వ్యక్తి పెడతా ఉంటారు. ఆవిడ తరపున పనిచేసే వ్యక్తికి నెల నెల జీతభత్యాలు ఇచ్చుకోవాలి. ఇన్స్టాలో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో, ట్విట్టర్లో అవి ఉంటేనే ఈవిడికి అవకాశాలు వస్తాయి, లైమ్ లైట్లో ఉంటారు, లేకపోతే మర్చిపోతారు.
ఓకే. మరి ఇప్పుడు హై బడ్జెట్ తీసుకునే రెమ్యునరేషన్ వాళ్ళది, సో తప్పించి కొత్త హీరో వాళ్ళకి ఛాన్స్ ఇస్తే ఆ రెమ్యునరేషన్ తగ్గుతుంది కదా సార్?
మీరు అన్నది పాయింటే, కొత్త హీరోలు ఛాన్స్ ఇవ్వాలి, కానీ జనం థియేటర్కి రారు కదా. ఇప్పుడు మీరు చిరంజీవి గారి సినిమా ఉంటే ఒక రకంగా జనం వస్తారు, ప్రభాస్ సినిమా అంటే ఒక రకంగా జనం వస్తారు. జనాన్ని థియేటర్కి రప్పించగలిగే సత్తా ఆ హీరో కొండబట్టే అంత రెమ్యునరేషన్ ఇస్తున్నారు.
ఓకే. అంటే కథ బాగుంటే కూడా వస్తారు కదా జనాలు.
కథ బాగుంటే మౌత్ టాక్ని బట్టి వస్తారు. మీకు బిచ్చగాడి సినిమా ఉంది, అది సినిమా టాక్ వచ్చే వరకు జనం ఎక్కడ థియేటర్కి ఎక్కడ వచ్చారు? అప్పుడు బ్రహ్మోత్సవం లాంటి పెద్ద సినిమాలు వచ్చినాయి. మరి ఆ సినిమా ఇదే అయిపోయిన తర్వాతే మౌత్ టాక్తో స్ప్రెడ్ అయింది, ఇదేమీ లేదని, అది అద్భుతం, బిచ్చగాడు అద్భుతంగా అన్నారు కాబట్టి అది రోజు రోజుకి వెళ్ళిపోయారు.
హుహు.
దురంధర్ సినిమాకి పబ్లిసిటీ చేయలే, ఆ హీరోని బట్టి వెంటనే జనం వచ్చారా రాలా, టాక్ వచ్చిన తర్వాత జనం వచ్చారు, కలెక్షన్లు వచ్చినాయి.
హ్మ్. ఓకే.
అప్పుడు నెక్స్ట్ సినిమాకి ఆయన రెమ్యునరేషన్ పెంచేస్తాడు. నా దురంధర్ సినిమా ఇంత వచ్చింది కాబట్టి నాకు ఇంత ఇమ్మంటాడు.
ఓకే.
ఇట్లా ఉంటుంది సినిమా. అంత ముందు సినిమా ఎంత కలెక్ట్ చేసింది, ఎంత వసూలు చేసింది అన్న దాని మీద వీళ్ళ రెమ్యునరేషన్ ఉంటాయి. అది కాబట్టి ఈ రెమ్యునరేషన్ నిజమా అంటే కొంత నిజమనే చెప్పాల్సి వస్తుంది. ఈ లెక్కల్లో చాలా వరకు కొంత ఫేక్ ఉన్నా కానీ, అంటే ఇక్కడ ఒక సమస్య కూడా ఉంది. పలానా హీరో కన్నా నేనే గొప్ప అని చెప్పుకోవాలంటే మరి రెమ్యునరేషన్ కూడా ఎక్కువ చెప్పుకోవాలి, అది కూడా ఉంటుంది.
సో, ఇప్పుడు హై రెమ్యూనరేషన్ తీసుకునే హీరోలు ఎవరు సార్?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు అల్లు అర్జున్ తీసుకుంటున్నాడు, ప్రభాస్ తీసుకుంటున్నాడు. ఒక విధంగా పాన్ ఇండియా మార్కెట్లో ఎక్కువ రెమ్యునరేషన్ వాళ్ళిద్దరు తీసుకుంటున్నారు.
ఓకే.
మహేష్ బాబు కూడా ఆ కేటగిరీలో చేరిపోయారు వారణాసి సినిమాతో.
వారణాసి.
నాకు తెలిసి ఆయన కూడా ఆ స్థాయిలోనే రెమ్యునరేషన్ ఉంటుంది. మన తెలుగు హీరోలు చూసుకుంటే వీళ్ళు ఉండారని, రజనీకాంత్కి ఆ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. తమిళ హీరోలో రజనీకాంత్కి అంత క్రేజ్ ఉంది. ఇట్లా కొంతమందికి ఆ రేంజ్లో ఉంది. ఇక చిరంజీవి గారు వీళ్ళు, పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా దాదాపు 60 నుంచి 100 కోట్ల మధ్యలో రెమ్యునరేషన్లు ఉన్నాయి చాలామంది హీరోలకి.
ఓకే.
మరి దాన్ని బట్టి నిర్మాత దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. హీరో రెమ్యునరేషన్ ఎంత, అక్కడ హీరో రెమ్యునరేషన్ చాలా కీలకం సినిమా బడ్జెట్ విషయంలో కూడా. మిగతా ప్యాడింగ్ ఆర్టిస్టుల రెమ్యునరేషన్ ఎంత అని లెక్క పెట్టుకుని సినిమా ఖర్చు ఎంత ఉంటుంది, ఇన్ని డేట్స్ షూటింగ్ ఉంటుంది, ఈ బడ్జెట్ వేసుకుంటారు.
హ్మ్.
ఆ బడ్జెట్కి మించి అయితే నిర్మాతకి బొక్క పడుతుంది, నిర్మాత చిక్కుల్లో పడతాడు.
పెద్ద హీరోతో సినిమా తీయాలి అని అనుకుంటే ఒక 500 కోట్లు పెట్టుకోవాలి.
పెట్టుకోవాల్సిందే. ఫైనాన్సర్స్ వస్తారు కదా మళ్ళీ. మీరు నన్ను హీరోగా పెట్టి సినిమా చేస్తానంటే నాకు ఫైనాన్స్ ఇచ్చేవాడు ఎవడొస్తాడు?
చిన్న హీరోని పెట్టి చేస్తే.
కొత్త హీరోని పెట్టుకుందాం, నేను కాదు హీరో, కొత్త హీరోని పెట్టి చేసుకుందాం. ఫైనాన్స్ ఇవ్వరు కదా, అప్పులు రాదు ముందు.
ఓకే.
ఈ డబ్బులు సినిమాలు చేస్తలే వీళ్ళు అందరూ. ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారండి. ఫైనాన్స్ అనేది ఒక సినిమా వింగ్లో సపరేట్ వింగ్ అది. సినిమా పలానా హీరో కాల్ షీట్ ఇచ్చారంటే ఆ ఫైనాన్సర్స్ వచ్చేస్తారు, మేము ఇస్తామని చెప్పి. సినిమా రిలీజ్ ముందు వాళ్ళు అడ్డం పడతారు ఆ ఫైనాన్సర్స్. మొన్న అఖండ విషయం మీకు చూశారు కదా, ఫైనాన్సర్స్ ఇష్యూ అయింది, కోర్టు దాకా వెళ్ళే పరిస్థితి వచ్చింది.
అవును.
ఇట్లా ఫైనాన్స్ ఇష్యూస్ నడుస్తూ ఉంటాయి. సినిమా ఫీల్డ్లో ఫైనాన్స్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది.
హ్మ్.
అది మీరు కూడా నిర్మాతగా మారిపోవచ్చు. మీకు ఒక హీరో కాల్ షీట్ ఇచ్చారనుకోండి, జూనియర్ ఎన్టీఆర్ మీకు కాల్ షీట్ ఇచ్చారనుకోండి, నిర్మాతగా మీ పేరు వేసుకుంటే మీ ఇంటికి వస్తారు ఫైనాన్స్. కాబట్టి ఇది ఇంటర్లింక్డ్ అన్నమాట. ఫైనాన్స్, ఆ హీరో ఇమేజ్, ప్రేక్షకులు థియేటర్కి రావటం, రప్పించగలగటం, ఆ సత్తాన్ని బట్టి ఆ హీరోకి అంత డిమాండ్. అది
సో, ఒక సినిమాకి హీరో కీలక పాత్ర.
చాలా కీలకం. లేకపోతే మరి ఇప్పుడు a stranger in the mirror అనే ఒక నవల ఉంది, సిడ్నీ షెల్డన్ రాసింది, English novel.
హ్మ్.
దాంట్లో ఏంటంటే చిన్న అనామకుడిగా ఉన్న వ్యక్తి పెద్ద స్టార్డమ్ వచ్చి ఎదుగుతాడు. అదే ఒక హీరోగా ఎలా ఎదుగుతాడు అనేది. లేదా మా పాకుట్రాలు తీసుకోండి, రావూరి భరద్వాజ్ అది మంగమ్మ అనే ఆవిడ మంజరి అనే నటిగా ఎదిగితే ఎంత స్టామినా వచ్చింది. లేదా మన సావిత్రి గారిని తీసుకోండి, ఆ సావిత్రి గారిని దృష్టిలో పెట్టుకుని రావూరి భరద్వాజ ఈ నవల రాశారంటారు.
హ్మ్.
సావిత్రి గారికి అప్పుడు జీరోగా స్టార్ట్ అయిన సావిత్రి గారికి, అంత స్టార్డమ్ తీసుకున్న సావిత్రి గారికి ఎంత వేరియేషన్ ఉంటుంది.
మరి ఆవిడ కార్లు, ఆవిడ మెయింటెనెన్స్, డబ్బులు కూడా వచ్చినప్పుడు కూడా దాన్ని దాచుకోగలగాలి. అలా దెబ్బతిన్న హీరోలు కూడా ఉన్నారు. అదండి.
Okay sir, thank you.
Thank you.
So మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.